వైసీపీకి షాక్, రాజకీయాలకు గుడ్ బై చెప్పినటువంటి vijay sai reddy. అందరూ కూడా ఈ కురువృద్ధులు ఎవరైతే ఉన్నారో ఈయనను చూసి బుద్ధి తెచ్చుకొని కొర్రి రాజకీయాలకు శాశ్వతంగా మీరు రాజీనామా చేయండి. ఎవరికి తెలుస్తుందండి 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడికి ఇవాళ 16, 18, 19, 20, 25 ఏళ్ళు ఉన్నటువంటి యువకుని బాధ, యువకునికి ఉన్నటువంటి ఆలోచనలు, యువకునికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళకేం తెలుస్తాయి? మీరు ఇప్పటికి కూడా పాత రాజకీయాలే చేసుకుంటూ యువతను ఒక కుండలో వేసి మగ్గిపెట్టినట్టు చేస్తూ ఉన్నారు అంతే. వాళ్ళ తెలివిని బయటికి రానియకుండా, వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలు బయటికి రాకుండా ఎంతమంది పోతా ఉన్నారు చెప్పండి? ఎంతమంది పోతా ఉన్నారు? ఎంతమంది గొప్ప వాళ్ళు అవుతాం? ఎంతమంది రాజకీయ నాయకులు తయారు చేస్తూ ఉన్నారు? ఈ రాజకీయ నాయకులు ఓ కండవాలు పట్టుకొని కార్లు ఎమ్మట తిరుగుతూ ఉంటారు కదా, చెప్పులు లేకున్నా అంగిళ్ళు చినిగిపోయినా కూడా ఎంతమంది నాయకులు తయారు చేసిన ఒక నాయకుని పేరు చెప్పండి. ఫలానా నియోజకవర్గము నాది ఫలానా నియోజకవర్గము, నేను ఫలానా ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేసిన, లేకపోతే ఫలానా బీఆర్ఎస్ క్యాండిడేట్కి సపోర్ట్ చేసిన, ఫలానా కాంగ్రెస్ క్యాండిడేట్కి సపోర్ట్ చేసిన, ఫలానా బీజేపీ క్యాండిడేట్కి సపోర్ట్ చేసిన, ఎస్ ఇవాళ నా జీవితం బాగుంది అని చెప్పేసి ఒక యువకుడు ముందుకు వచ్చి చెప్పండి చూస్తా నేను. నో వే, అసలు ఛాన్సే లేదు ఈ విషయంలో. ఎందుకు అని అంటే నిన్ను బాగు చేసిన అనుకో, నువ్వే ఏకై మేకై కూర్చుంటావు అని చెప్పేసి వాడు అసలు నిన్ను ఎదగనియాడు కదా. వాడు గెలిచిన తర్వాత నీ ఇంటి మెట్లు దొక్కనియాడు నిన్ను, నేను రానియాడు, ఆ గేట్ కాడికి కూడా రానియాడు, సెక్యూరిటీ ఆడనే ఆపుతాడు. ఎమ్మెల్యే గారు లోపల ఉన్న ఎమ్మెల్యే గారు ఉన్నారండి కలవాలి అని చెప్పేసి నువ్వు పోతే ఎమ్మెల్యే గారు కారు ఆడనే ఉంటుంది, ఎమ్మెల్యే గారు చెప్పులు ఆడనే ఉంటాయి, మీరు చూస్తారు ఎమ్మెల్యే గారు లేరు అని అంటాడు. ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే నేను లేను, ఇప్పుడే పోయినా క్రాంతి, ఇప్పుడే పోయినా క్రాంతి, బయటికి పోయినా, చిన్న పనున్నాక బయటకు వచ్చినా, వస్తా కలుస్తా అని అంటాడు. అంతే ఇక ఇది ఫ్యాక్ట్. దయచేసి ప్రజలు అవేర్నెస్ కావాలి. రోజు ఇటువంటి అంశాల మీద పూర్తి స్థాయిలో డైలీ చర్చించుకుందాం మనం ఖచ్చితంగా. ప్రతి ఒక్కరూ అవేర్నెస్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు మనం చదువుకుంటూ పోతే, చెప్పుకుంటూ పోతే దాంట్లో వల్ల ప్రభావితం అయ్యేది పెద్దగా ఏం ఉండదు. ఎందుకంటే ఇవాళ రేపు చిన్న చిన్న అంశాలు కూడా మనం క్షణంలో మనం చూడగలుగుతున్నాం. కానీ ఇటువంటి అంశాల మీద ఎవరు కూడా సబ్జెక్ట్ ఇవ్వడం లేదు. నాకు అనిపించినటువంటి అంశం దయచేసి మీకు నచ్చింది అని అనుకుంటే ఎస్ అవును కరెక్టే మీరు చెప్పేది వాస్తవమే అని చెప్పేసి, లేదు అని అనుకుంటే లేదు నువ్వు తప్పు చెప్తున్నావు అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో వ్యక్తపరచండి మిత్రులారా. ఎందుకు అని అంటే తెలవాలి కదా, మరి వినేటోళ్ళు ఎంత ఉన్నారు, చెప్తే అర్థం చేసుకుంటే వాళ్ళు ఎంత ఉన్నారో మాకు కూడా తెలవాలి కదా. దయచేసి ఆ ఒక ప్రయత్నం చేయండి. ప్రతిరోజు మనం చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఇక అందులో కొంతవరకు మేలుగా కొంతమంది రాజకీయ నాయకులు చూసి వాళ్ళు మారినా, లేకపోతే ప్రజలు చూసి వాళ్ళు మారినా నేను చేసే పనికి కొంచెం లాభదాయకమైనటువంటి అంశం అయితే ఉంటుంది. దయచేసి దీన్ని గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ కావాలి, చైతన్యం కావాలి. ఓటు ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోవద్దు. ఓటు మీ వాళ్ళకు మీరే వేసుకోరు, మంచోళ్ళకి వేయాలి, మంచోళ్ళకి వేయాలి. దయచేసి ఇది మీరు మనసులో పెట్టుకోవాలి.